చూసారా? ఒకప్పుడు నేను పాపములో జీవిస్తుంటే దేవుడు నన్ను పట్టుకొని ఆ పాపము నుంచి విడిపించి ఆయన రక్తములో నన్ను కడిగి ఆయన కుమారులుగా కుమార్తెలుగా నన్ను చేసుకున్నాడు. మీరు కూడా యేసు ప్రభు హల్లెలూయా. కాబట్టి మన మందిరానికి రావాలి, దేవుని మందిరానికి వచ్చి ఆయన మాటలు వినాలి, మారు మనసు పొందుకోవాలి, బాప్తీసం తీసుకోవాలి. బాప్తీసం తీసుకున్న నీవు నీ యొక్క రక్షణను భయముతో వణుకుతో కొనసాగించుకుంటూ పరలోక రాజ్యములో చేరడానికి ఆయన త్వరగా రాబోతున్నాడు. కాబట్టి మనము సిద్ధపడి ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. మనము సిద్ధపడాలి. ఆయన వెళుతున్నప్పుడు చెప్పాడు, ఆయన పశువుల పాకలో లేడండి, ఇప్పుడు నీ హృదయంలోనికి ఆయన రావాలని ఇష్టపడుతున్నాడు. నీ హృదయంలోనికి ఆయన చోటిస్తే ఆయన నీలోనికి వస్తాడు. నీ హృదయంలో ఉన్న పాపమంతా వెలుతూ చనిపోయి ఆయన తిరిగి లేచి పునరుత్థానుడై తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని ఆయన త్వరగా రాబోతున్నాడు. హల్లెలూయా. ఆయన త్వరగా రాబోతున్నాడు. ఆయన వచ్చి ఏం చేస్తాడో తెలుసా? అమ్మా నేను వెళ్తున్నాను, నేను మీకు స్థలము సిద్ధపరచ వెళుచున్నాను, నేను మీకు స్థలము సిద్ధపరిచి నేనుండు చోటను మీరు కూడా ఉండులాగున అని వాగ్దానం చేశాడు. ఆయన మరలా రాబోతున్నాడు. యూదా గోత్రపు సింహములే ఆయన ఈ లోకానికి రాబోతున్నాడు. ఒకప్పుడు దయామయుడిగా, కరుణామయుడిగా, ప్రేమ కలిగిన వాడిగా ఆయన తిరిగి లేచి పునరుత్థానుడై ఆయన వెళ్ళిపోయాడు. ఆయన నిన్ను నన్ను తీసుకుని వెళ్ళటానికి రాబోతున్నాడు. కాబట్టి మనం సిద్ధపడి ఉందాం. ఏమంటే మారు మనసు పొందుదాం, బాప్తీసం తీసుకుందాం. ఆయన రాకడ కోసం ఎదురు చూసి ఆయన దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభువా, నీ పరిశుద్ధ పాదాలకు స్తోత్రం. తీసుకోలేదు ప్రభువా, ప్రతి ఒక్కరిని ప్రభువా అయా నాయన మార్చండి, మారు మనసు కలుగజేయండి. అయా వారికి నాయన కుటుంబంలో రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించి మీరే మహిమ తెచ్చుకోమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
చాలా మంచిదండి. చక్కని వర్తమానం అందించినటువంటి దేవుని యొక్క సేవకులకు జయరావు అయ్య గారికి ప్రత్యేకమైనటువంటి వందనాలు. మరి అయ్యగారు చెప్పినటువంటి మాటలు మరి ఎంతమందికి అర్థమైనవి, ఎంతమందికి వ్యర్థమైనవి? దేవునికి స్తోత్రం. అర్థమైనటువంటి వారు ఒకసారి చేతులు ఎత్తండి. వ్యర్థమైనటువంటి వారు చాలా మంది ఉన్నారు, వాళ్ళే చాలా మంది ఉన్నారు. ఏమండి చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. దేవుని యొక్క సేవకులు ఒక మాట చెప్పినప్పుడు ఆయన మా అయ్యగారు కాదు, ఆయన మా సేవకుడు కాదు, ఆయన చెప్పినప్పుడు మేము వినకూడదు అనేది మనసులోకి రాకూడదు. ఆయన మాట మటుకు ఏమంటారు ఇక, అది వ్యర్థం. అది అలాంటి మనసులో పెట్టుకోకూడదు. ఏ అయ్యగారైనా ఆ బైబిల్ వాక్యంలో నుంచి చెప్పేటువంటి మాటలే. ఏ సేవకుడు చెప్పినా ఆ పరిశుద్ధ గ్రంథంలో నుంచి తెలియపరిచేటువంటి మాటలే. ఎవరు చెప్పినా కూడా దేవుని గురించి వర్తమానమునే అందిస్తారు. ఏమండి వర్తమానం. అందుకని విన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ కలిగి ఏం చేయాలట? ఏం చేయాలట? దేవుని గ్రంథాన్ని చదవాలి, చదివి తెలుసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, చాలా మంచిది. మరి అదే రీతిగా మరి రెండవ ప్రసంగంగా మన మధ్యలో సరిపూడి అంటే DYVASWARUPI ASSOCIATION international head office Gollapudi వారు జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి దైవ సేవకులు రమేష్ అయ్య గారు మన మధ్య ఉన్నారు. మరి వారు ఇప్పుడు రెండవ ప్రసంగానికి మరి సిద్ధమవుతున్నారు. ప్రసంగం నిమిత్తం మన మధ్యలో ఉన్నటువంటి ఈ యలవర్తిపాడులో సేవ చేస్తున్నటువంటి అయ్యగారు ప్రార్థన చేస్తారు. పీటర్ పాల్ గారు.
ప్రార్థన చేద్దాం. ఉన్న పాటలు తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలో ఏకీభవించాలని మనవి చేస్తూ ఉన్నాం. ఈ రాత్రి వేళ ప్రభువ ఏర్పాటు చేయబడినటువంటి సెమీ క్రిస్మస్ వేడుకను బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభు పొందమని, నడిపిస్తున్న దాసులను సంఘమును దీవించి ఆశీర్వదించమని పొందమని యేసుక్రీస్తు నామం పేరట అడిగి
వినాలి అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రైజ్ the lord. ధ్యానం చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మీ ఘనమైనటువంటి పాదములకు స్తోత్రములు నాయన. గత కాలమంతా మమ్మల్ని అందరినీ క్షేమంగా కాపాడి ప్రభా స్తోత్రములు. ఇప్పటి వరకు పాటల్లో మీరు తోడుగా ఉన్నారు ప్రభా స్తోత్రములు. అలానే ప్రభా మీ దాసులను నిలవబెట్టి ప్రభా మీరు మాట్లాడించినటువంటి విధానమును బట్టి స్తోత్రాలు. విన్నటువంటి మాటలు మా జీవితాల్లో నాటబడి ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలింపొంది మిమ్మల్ని ఘనపరిచేటువంటి కృపను అనుగ్రహించండి. వినేటువంటి బిడ్డలకు కూడా వినగలిగినటువంటి చెవిని, గ్రహించేటువంటి హృదయాన్ని దయచేయండి. నిద్రాత్మ నిద్ర శక్తులను దూరపరచండి. అల్లరి చెట్టుకు తావు లేకుండా.
కృపను అనుగ్రహించండి. అలానే ప్రభా, మీ దాసునైనటువంటి నేను నిలబడి మాట్లాడబోతుండగా ప్రభా, నాకు మీరు తోడుగా ఉండండి. మీ వాక్యం తెలియపరుస్తుంది, నరపుత్రుడా నువ్వు చక్కగా నిలబడు, నేను నీతో మాట్లాడతాను అంటున్నారు. నేను నిలవబడుతున్నానైనా మీరు నాతో మాట్లాడండి. ఇక్కడ ఉన్నటువంటి మీ బిడ్డలకు ఏ మాటలు అవసరమో ఆ మాటలు మీ దాసుల నోట ఉంచి మీ ఇదిగోనైనా మీ బిడ్డల హృదయాలకు ప్రభా సరిపోయినటువంటి విధంగా నాతో మాట్లాడించి మిమ్మల్ని ఘనపరిచేటువంటి కృపనివ్వమని యేసయ్య శ్రేష్టమైనటువంటి నామంలో మిక్కిలి వినయంగా అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. అలాగనే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆ అధ్యక్షుల వారికి, అలాగనే స్థానిక దైవ సేవకులకు, వారి కుటుంబానికి, అలాగనే ఇక్కడ వేదికను అలంకరించినటువంటి దైవ సేవకులందరికీ కూడా పేరు పేరు చొప్పున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరే, మన జీవితంలో చాలా మంది జీవితాల్లో మోడైపోయినటువంటి జీవితాలు, నా పరిస్థితులు ఇలానే ఉన్నాయి, నేను ఎన్నో సమస్యలలో నేను మునిగిపోయి ఉన్నాను, నేను ఎన్నో ఇబ్బందుల మధ్య నేను నలిగిపోతున్నాను, నా జీవితం ఏంటో ఇలా అయిపోయింది, నా జీవితం ఏంటో ఇలా మోడుబారిపోయింది అనుకునేటువంటి వారు నేటి సమాజంలో చాలా మంది ఉన్నారు. అయితే అలాంటి ఆ పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని గురించి దైవ సేవకులు జ్ఞాపకం చేశారు. కనీసం షండు కూడా ఏమనుకోకూడదంట, మా ఏమనుకోకూడదు, నేను మోడు బారిపోయాను అని మాత్రం నీవు అనుకోవద్దు. మోడు పారిపోయినటువంటి నీ జీవితాన్ని కూడా దేవుడు చిగురించగలిగినటువంటి దేవుడు. కాబట్టి మనం గమనించినట్లయితే యెషయా గ్రంథంలో దేవుని వాక్యం తెలియపరుస్తుంది. యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం గమనిస్తే దేవుని వాక్యం తెలియపరుస్తుంది. యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనం, యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరు నుండి అంకురము ఎదిగి ఫలించును. చాలు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఏంటదంట, మా ఏం జరుగుతుందంట, యెషయా మొద్దు నుండి చిగురు పుడుతుంది, వాని వేరుల నుండి అంకురము ఎదిగి పారుతుంది అని, ఎదిగి ఫలిస్తుంది అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే దేవుడు ఎన్నో సంవత్సరాల క్రితమే ఒక ప్రవచనాన్ని దేవుడు మాట్లాడాడు. ఏంటదయ్యా అంటే, యెషయి మొద్దు ఏమవుతుందంట, యెషయి మొద్దు అవుతుంది, ఆ మొద్దు మరలా చిగురిస్తుంది. ఏమవుతుందంట, ఏమవుతుందంట? యెషయి మొద్దవుతుంది, మొద్దు మరలా చిగురిస్తుంది. ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుడా. అయితే యెషయి మొద్దవటం అంటే ఏంటి? యెషయి అసలు ఎందుకు మొద్దయింది? యెషయి ఎందుకు మొద్దు కావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనేటువంటి విషయాన్ని నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను ప్రియ సహోదరి సహోదరులరా. అయితే దేవుడు యెషయి కుమారుడైనటువంటి దావీదు గారికి చాలా గొప్ప వాగ్దానం చేశాడు. ఏమనో తెలుసా? నీ కుమారుల్లో ఒకడు ఈ సింహాసనం మీద కూర్చుంటాడు. నీ కుటుంబంలో నుంచి ఈ సింహాసనం తొలగిపోదు, రాజదండం నీ కుటుంబంలో నుంచి తొలగిపోదు అని చెప్పేసి దేవుడు శాశ్వతమైనటువంటి వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసినప్పటికీ కూడా దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఇక్కడ ఏమవుతుందంట? యెషయి ఏమవుతుందంట? మొద్దయిపోతుంది. ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుడా, ఆ మొద్దైనటువంటి ఆ మొద్దు ఏమవుతుందంట? మరలా యెషయి మొద్దవుతుంది, ఆ మొద్దు మరలా చిగురిస్తుంది. చిగురించి అంకురము వలె ఏమవుతుందంట? మరలా అంకురము ఎదుగుతుంది. దాని వేర్ల నుండి అంకురము ఎదిగి ఏమవుతుందంట? మరలా ఫలిస్తుంది అని చెప్పేసి దేవుడు వాగ్దానం చేశాడు. అలా జీవితంలో మనం ఎలా ఉన్నాం ఒకసారి గమనిద్దాం. మనం అసలు యెషయి మొద్దు కావటానికి గల కారణం ఏంటి? యెషయి ఎందుకు మొద్దైపోయింది? యెషయి ఎందుకు మొద్దుగా మార్చబడింది అనేటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు దావీదు గారికి వాగ్దానం చేసినప్పుడు ఒక విషయాన్ని తెలియపరిచాడు. ఏంటదయ్యా అంటే, మనం ఎప్పుడైనా కానీ దేవుడు నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను దీవిస్తాను, నిన్ను గొప్పగా చేస్తాను అని చెప్పేసి దేవుడు ఏదైనా మనకి ఒక గొప్ప వాగ్దానం ఇచ్చాడు అంటే ఆ వాగ్దానం ముందు ఒక కండిషన్ ఉంటది. అయితే ఆ కండిషన్ ప్రకారం నువ్వు చేస్తే నేను నిన్ను ఆశీర్వదిస్తా. సపోజ్ ఉదాహరణకి మనం గమనించినట్లయితే సంసోనుతో దేవుడు ఒక వాగ్దానాన్ని ఇచ్చాడు సంసోను తల్లిదండ్రులకు. ఇదిగో నీ కుమారుడైనటువంటి సంసోను ద్రాక్షావల్లి కానీ ద్రాక్షారసమే కానీ ద్రాక్షావల్లి నుండి వచ్చింది ఏది కూడా ముట్టకుండా ఉంటే, అలాగనే జుట్టు కత్తిరించుకోకుండా ఉంటే నేను అతనికి తోడై ఉంటాను, నేను అతన్ని శక్తివంతుడిగా మారుస్తాను అని చెప్పేసి దేవుడు వాగ్దానం చేశాడు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? ఎంతకాలం అయితే సంసోను గుండు చేయించుకుంటకుండా ఉంటాడో, ఎంతకాలం అయితే ద్రాక్షారసాన్ని తాగకుండా ఉంటాడో, ద్రాక్షావల్లి నుండి వచ్చింది ఏది కూడా తీసుకోకుండా ఉంటాడో అంతకాలం దేవుడు ఎడదంట సంసోనికి తోడై ఉంటాడు అని దాని అర్థం.
అలాగనే దేవుడు అనేక మందితో చాలా విషయాలు తెలియపరిచాడు. అయితే ఏ విషయం తెలియపరిచినా దేవుడు ముందు చెప్పే విషయం ఏంటో తెలుసా? నీవు ఇలా ఉంటే, నా ఆజ్ఞలు అనుసరించి నా కట్టడలు పాటించిన ఎడల నేను మిమ్మల్ని గొప్ప జనముగా చేస్తాను, నేను మిమ్మల్ని తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచను అని చెప్పేసి ఈ రకంగా దేవుడు అనేకమైనటువంటి వాగ్దానాలు చేశాడు. అయితే అలాంటి వాగ్దానమే దావీదు గారితో కూడా చేశాడు. ఏంటదయ్యా వాగ్దానం అంటే, ఇదిగో దావీదు, ఒకసారి మనం గమనించినట్లయితే కీర్తనల గ్రంథము 132వ కీర్తన 11, 12 వచనాలు మనం గమనిస్తే దేవుని వాక్యం తెలియపరుస్తుంది. కీర్తనల గ్రంథము 132వ కీర్తన 11, 12 వచనాలు.
నీ గర్భఫలమును
నీ గర్భఫలమును నీ రాజ్యము మీద నేను నియమింతును, నీ కుమారులు నా నిబంధనను గైకొనిన ఎడల నేను వారికి బోధించు నా శాసనములను వారు అనుసరించిన ఎడల వారి కుమారులు కూడా నీ సింహాసనం మీద నిత్యము కూర్చుందురని యెహోవా సత్య ప్రమాణము దావీదుతో చేసెను.
నేను నియమింతును, నీ కుమారులు నా నిబంధనను గైకొనిన యెడల నేను వారికి బోధించు నా శాసనములను వారు అనుసరించిన యెడల వారి కుమారులు కూడా నీ సింహాసనం మీద నిత్యము కూర్చుందురని యెహోవా సత్య ప్రమాణము దావీదుతో చేసెను. ఆయన మాట తప్పని వాడు.
ఆయన మాట తప్పని వాడు.
యెహోవా.
చాలు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులుగా, దేవుని వాక్యం తెలియపరుస్తున్నటువంటి విషయం ఏంటో తెలుసా? ఏంటదంట, ఇదిగో దావీదు, నీవు అలాగనే నీ కుమారులు కూడా చేయాల్సినటువంటి పని ఏంటో తెలుసా? ఏం చేయాలంట? నా నిబంధన గైకొనిన ఎడల నేను వారికి బోధించినటువంటి శాసనములను వారు అనుసరించి నడిస్తే ఏం చేస్తానంట? నీ కుమారులే కానీ నీ కుమారుల కుమారులే కానీ ఎల్లప్పుడూ శాశ్వత కాలం నీకు ఈ యొక్క సింహాసనం మీద నీ పిల్లల్లో కూర్చొని ఉంటారు అని చెప్పేసి దేవుడు వాగ్దానం చేశాడు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? దేవుడు దావీదుకు చేసినటువంటి వాగ్దానముకున్నటువంటి అర్థం ఏంటో తెలుసా? దావీదు, నీవు, నీ పిల్లలు, నీ సంతానం ఎంతకాలం అయితే నా ఆజ్ఞలు అనుసరించి నా కట్టడలు పాటించి నా నిబంధనను గైకొని నేను చెప్పింది చేస్తానో అంతవరకు కూడా ఏం చేస్తానంట? ఏం చేస్తాను? ఈ సింహాసనాన్ని నీ కుటుంబంలో నుంచి నేను తీయను, నీ కుటుంబంలో శాశ్వతంగా ఉంచుతాను. ఎంతవరకు అయితే నీవు నా మాట వింటావో, నా నిబంధనకు గైకొంటారో నీ పిల్లలు, అంతవరకు నేను ఎడదంట నమ్మకంగా ఉంచుతాను అని చెప్పేసి దేవుడు వాగ్దానం చేశాడు. ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుడా, అలా ఉన్నటువంటి పరిస్థితుల్లో దాదాపుగా చాలా మంది రాజులు దేవునిలో నమ్మకంగా నడుస్తూ వచ్చారు. అనేక ఇశ్రాయేలీలు మనం గమనించినట్లయితే రెహబాము చేసినటువంటి తప్పిదాన్ని బట్టి ఇశ్రాయేలీలు రెండు భాగాలుగా చీలిపోయారు. రెండు భాగాలుగా చీలిపోయినప్పటికీ దేవుడు దావీదుకు చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి దావీదు కుటుంబం కోసమై ఏం చేశాడంట? యూదా సామ్రాజ్యాన్ని నిలబెట్టి ఒక గొప్ప సామ్రాజ్యాన్ని స్థాపించి వాళ్ళని ఆ సింహాసనం అలా నిలుచుండేటువంటి విధంగా అలా పని తీసుకొని వస్తూ ఉన్నాడు. ఆలోచించు, అలాగ తీసుకొని వస్తూ దాదాపుగా చాలా మంది రాజులు, దాదాపుగా సుమారు 36 మంది రాజులు ఈ యొక్క యూదులను పరిపాలించారు. యూదులను పరిపాలించిన తరువాత ఒక రాజు యూదులను పరిపాలించటం మొదలు పెట్టాడు. ఎవరయ్యా ఆ రాజు పేరు మనం గమనించినట్లయితే యెహోయాకీను అనేటువంటి ఒక రాజు ఇశ్రాయేలీలను పరిపాలించడం మొదలు పెట్టాడు, యూదులను పరిపాలించడం మొదలు పెట్టాడు. అయితే ఆ యొక్క యెహోయాకీను అనేటువంటి ఈ రాజు యూదులను పరిపాలించడం మొదలుపెట్టిన తర్వాత జరిగినటువంటి పని ఏంటో తెలుసా? యెహోయాకీను దేవుని భయం లేనటువంటి వాడైపోయాడు. దేవుని మాట వినట్ల, దేవుని భయం లేదు, దేవుని కట్టడలు పాటించినటువంటి వాడిగా మారిపోయాడు. ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క యెహోయాకీనికి బైబిల్ గ్రంథములో మరొక రెండు పేర్లు ఉన్నాయి. ఏంటదయ్యా అది అంటే యెకొన్యా అనియు అలాగనే కొన్యా అని ఈ మూడు పేర్లతో పిలుస్తూ ఉంటారు బైబిల్ గ్రంథములో. ఒకటి ఏ పేరంట? యెహోయాకీను, అలాగనే యెకోనియా, అలాగనే కొనియా అనేటువంటి మూడు పేర్లతో ఈయన పిలుస్తూ ఉంటారు. యిర్మీయా గ్రంథములో యిర్మీయా భక్తుడేమో కొనియా అని సంబోధించాడు. మత్తయి సువార్తలో ఈయన్నే మొదటి అధ్యాయంలో యెకోనియా అని సంబోధించబడింది. అలాగనే ఇక్కడేమో ఏంటదంట యెహోయాకీను అని సంబోధించబడుతూ ఉన్నాడు. అయితే యెహోయాకీను అనేటువంటి రాజు పరిపాలన చేస్తున్నటువంటి రోజుల్లో దేవుని భయం లేనటువంటి వాడిగా మారిపోయాడు. దేవుని భయం లేకుండా ఇశ్రాయేలీ రాజులందరికంటే కూడా దేవునికి మరీ ఎక్కువ విరోధంగా తయారైపోయాడు. మరీ ఎక్కువగా విరోధంగా మారిపోయి దేవుని ఆజ్ఞలు మీరిపోయాడు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాగా జరిగినప్పుడు యిర్మీయా ద్వారా దేవుడు హెచ్చరించాడు. మనం గమనించినట్లయితే యిర్మీయా గ్రంథము 22వ అధ్యాయము 3వ వచనాన్ని గమనిస్తే దేవుని వాక్యం తెలియపరుస్తుంది. యిర్మీయా గ్రంథము 22వ అధ్యాయము 3వ వచనం. యిర్మీయా గ్రంథము 22వ అధ్యాయము 3వ వచనం.
యెహోవా ఇలా
యెహోవా ఇలాగు ఆజ్ఞ ఇచ్చున్నాడు, మీరు నీతి న్యాయములు అనుసరించి నడుచుకొనండి, దోచుకొనబడిన దాన్ని దోచుకొనబడిన వానిని బాధ పెట్టు వాని చేతిలో నుండి విడిపించండి.
మీరు నీతి న్యాయములు దోచుకున్న బంధింపబడినటువంటి విడిపించి పరదేశి తండ్రి విధవరాలు బంధింప వారిని కలగజేయ ఈ స్థలంలో నిరపరాధుల
పరదేశులనైనను తండ్రి లేని వారినైనను విధవరాండ్రనైనను బాధింపకండి, వారి ఉపద్రవము కలగజేయకుడి, ఈ స్థలంలో నిరపరాధుల రక్తము చిందించకండి. చాలు ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుడా, యిర్మీయా గారి ద్వారా దేవుడు హెచ్చరించాడు.
మీరు.
యెకోనియా అనేటువంటి ఈ రాజుతో దేవుడు హెచ్చరించాడు. ఏమనయ్యా అంటే, అయ్యా ఇదిగో దేవుడు మీ పితరులకు ఇచ్చినటువంటి వాగ్దానం ఉంది. ఆ వాగ్దానం మీ ఎడల నెరవేర్చబడాలి అంటే, ఆ వాగ్దానం మీ పక్షాన నెరవేర్చబడాలి అంటే మీరు చేయాల్సినటువంటి పని దేవుని యొక్క ఆజ్ఞలు అనుసరించాలి, దేవుని కట్టడలు పాటించాలి, దేవుని నిబంధనను మీరు గైకొనాలి. మీరు విధవరాండ్రను ఏమనకూడదు, దిక్కులేని పిల్లల్ని మీరు ఆదరించండి. ఇలాగ మీరు చేస్తే దేవుడు మిమ్మల్ని దీవిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. కాబట్టి మీరు మీ ఎడల వాగ్దానం నిలబడి ఉండాలి అంటే మీరు జాగ్రత్తగా ఉండండి. ఎక్కడైనా దేవుని వైపు తిరగండి, ఎక్కడైనా దేవుని వైపు మరలుకోండి అని చెప్పేసి దైవ సేవకుడైనటువంటి యిర్మీయా, ప్రవక్త అయినటువంటి యిర్మీయా గారు హెచ్చరించాడు. హెచ్చరించినప్పటికీ ఈయన చేసినటువంటి పని ఏంటో తెలుసా? ఏంటంట, దేవుని మాట వినల, దేవుని మాట లెక్క పెట్టల. ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుడా, 25, 26 వచనాలు మనం గమనిస్తే ఎంతకీ దేవుని మాట వినకపోతే యిర్మీయా గారు చెప్పడం మొదలు పెట్టాడు. ఒక్కసారి 25, 26 వచనాలు, 22వ అధ్యాయంలోనే 25, 26 వచనాలు. నీ ప్రాణము ఎవరు చూస్తున్నారో, నీవెవరికి భయపడుచున్నావో వారి చేతికి, అనగా బబులోను రాజైన నెబుకద్నెజరు చేతికిని కల్దీల చేతికిని నిన్ను అప్పగించుచున్నాను. నిన్నును నిన్ను కనిన నీ తల్లిని నీ జన్మభూమి కాని పరదేశంలోనికి విసరి వేసెదను, మీరు అక్కడనే చచ్చెదరు. చాలు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఎంతకీ దేవుని మాట వినకపోతే, ఎంతకీ దేవుని మాట లక్ష్య పెట్టకపోతే.